జై శ్రీరామ్. ముఖ్యంగా రేపు డిసెంబర్ ముప్పై ఒకటి, అలాగే తెల్లారితే జనవరి ఒకటి, తర్వాత ఫిబ్రవరి ఒకటి, ఆ తర్వాత మార్చి ఒకటి, అంతే, ఇంకా అంతమించి ఏమీ లేదు. ఈ థర్టీ ఫస్ట్ అని, న్యూ ఇయర్ అని, కేకులు కోస్తామని, తాగి రోడ్డును పడిపోతామని, రాత్రంతా పడుకోవడం మానేసి ముఖ్యంగా మన ఆడవాళ్ళు ముగ్గులేయటం మన దేశానికి మన సంస్కృతికి ఎటువంటి సంబంధం లేదు. ఈ థర్టీ ఫస్ట్ అనేది, థర్టీ ఫస్ట్ అంటే ఏంటి? మందుబాబులకి పండగ. తాగి రోడ్డున పడి కాలు చేతులు పోగొట్టుకొని, మరికొంతమంది ప్రాణాలు పోగొట్టుకొని, మీరు మన వీడియోలో చూడొచ్చు, కొన్ని విన్యాసాలు ఉంటాయి, యోగా విన్యాసాలు, తల కిందకి కాలు పైకి. ముఖ్యంగా ఇది విదేశీ సంస్కృతి, మనది కాదు. మన హిందువులందరూ కూడా ఎవరూ కూడా దయచేసి ఎప్పట్లాగే రేపు రాత్రికి కూడా అన్ని రోజుల్లాగే రేపు కూడా, రేపు ఏం వారం? మంగళవారం, సుబ్రహ్మణ్య స్వామి గుడికి వెళ్ళి, హనుమాన్ గుడికి వెళ్ళి వచ్చి మీ ఇంట్లో మీరు తిని పడుకోండి. అంతేగాని రోడ్ల మీదకి వచ్చి ముగ్గులు వేసుకోవడం, రాత్రి పన్నెండు గంటలకు ఉండి happy new year happy new year అని రాసుకొని ఇటువంటి తలపోటు పనులు చేయకండి. దయచేసి నన్ను అర్థం చేసుకోండి, ఇది మన పండగ కాదు. ముఖ్యంగా హిందువులు, తలా తోక తెలియని హిందువులు, వీళ్ళు తాగి పడి మీకోసం మీ ఫ్యామిలీ ఎదురు చూస్తూ ఉంటుంది. మీకోసం మీ అమ్మ నాన్న మీకోసం ఎంతగానో ఎన్నో ఆశలు పెట్టుకుంటూ ఉంటారు. అటువంటి మీరు మందుకు బానిస అయిపోయి మీ జీవితాలు నాశనం చేసుకోకండి. మీ మన హిందువుల, మన భారతీయ సంస్కృతిని నాశనం చేయడం కోసమే ఈ థర్టీ ఫస్ట్ అనేది వచ్చింది. మనం అందరికీ ప్రపంచానికే నూతన సంవత్సరం ఏదంటే ఉగాది. మనం ఉగాది జరుపుకుందాం. అదేంటో ఈ విషయం చెప్పాలనుకుంటున్నాను, ఇప్పుడు చెప్తున్నాను. ప్రతి మతంలోనూ కూడా ముస్లింల్లో ముస్లింలే ఉంటారు, క్రైస్తవుల్లో క్రైస్తవులు ఉంటారు, నాస్తికుల్లో నాస్తికులు ఉంటారు. హిందువుల్లో మాత్రం రెండు జాతులు ఉంటాయి. ఒకటి హిందువులు, రెండు సెక్యులర్ హిందువులు. ముఖ్యంగా ఈ సెక్యులర్ హిందువులు అందరికీ చెప్తున్నాను, అన్ని మాత్రం సమానమేరా, పండగ చేసుకోకపోతే ఇంకెందుకురా మనం బతికుండే, ఇదంతా దేనికిరా సంపాదించింది అని ఈ సొల్లు కౌరులు చెప్పకుండా అన్నీ మూసుకొని పడుకో, రోడ్ల మీద తిరిగి నాశనం అయిపోకు, డబ్బులు ఖర్చు పెట్టి అనారోగ్యాన్ని కొనుక్కోకు. ఓకేనా? మనందరికీ నూతన సంవత్సరం ఎప్పుడంటే ఉగాదికి. ఉగాది నూతన సంవత్సరం జరుపుకుందాం. వీలైతే కొత్త అమావాస్య రాత్రికి పడుకోవడం మానే, ముగ్గులేసుకో. జై శ్రీరామ్.